కృష్ణా గోదావరి జిల్లాలకు సంబంధించిన విషయాలు విచారణకు వచ్చినప్పుడల్లా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు తానే స్వయంగా హాజరవుతానని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కృష్ణా జల వివాదాలకు సంబంధించి రాష్ట్రం తరపున వాదనలు వినిపిస్తున్న న్యాయ బృందానికి ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందన్నారు. హైదరాబాద్ జలసౌధలో నీటిపారుదల శాఖ అధికారులు, న్యాయవాదుల ప్రతినిధుల బృందంతో మంత్రి ఉత్తమ్ కుమార్ ఇవాళ ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రానికి సంబంధించిన అంశాలు, ప్రస్తుత స్థితి, ఏప్రిల్ 15, 16, 17 తేదీల్లో జరగనున్న విచారణ విషయంపై విస్తృతంగా చర్చించారు. కృష్ణా ట్రిబ్యునల్ 2 ఎదుట జరిగిన వాదనలను పూర్తిగా సమీక్షించడంతో పాటు ఆయా తేదీల్లో ట్రిబ్యునల్ ముందు లేవనెత్తాల్సిన అంశాలపై సమగ్రంగా చర్చించి ముందస్తు వ్యూహాన్ని రూపొందించాలని అధికారులకు మంత్రి నిర్దేశించారు. దశాబ్దాలుగా సాగునీటి మీద ఆధారపడి సేద్యం చేస్తున్న రైతాంగం నీటి కొరతతో ఆత్మక్షోభకు గురయ్యాయని, వాటిని సరిదిద్దేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి ఉత్తమ్ హామీ ఇచ్చారు.